2014 సంబంధించి మా పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులే, నేను చెప్పాను, ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది, గెలిస్తే ఒకవేళ నా యొక్క నాయకత్వం బలపడుతుందని నా మీద నా యొక్క ఎదుగుదల వారిన వాళ్ళు మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు క్రాస్ ఓటింగ్ చేసి 4700 సంబంధించి క్రాస్ ఓటింగ్ చేసి ఆ రోజు నేను ఓడిపోవటం జరిగింది. 2019 సంబంధించి కూడా నేనేదో గెలవలేననే ఉద్దేశంతో టికెట్ ఇచ్చామనే పరిస్థితికి మాట్లాడుతున్నారు. వేరే అతను తీసుకొచ్చి మహేష్ రెడ్డి సంబంధించి మాట్లాడుతున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో 2014 సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి 30,000 పైచి ఓడిపోయిన వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వటం జరిగింది. నాకెందుకు ఇవ్వలేదు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అవసరాలు రీత్యా అతను తీసుకొద్దామని మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పాను, మీరు ముఖ్యమంత్రి కావటమే ప్రధానం, ఈ రాష్ట్రం బాగుపడటమే ప్రధానం. మీరు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది, వాళ్ళ అభ్యున్నతికి మీరు తోడ్పడటానికి విశ్వాసం నమ్మకం నాలో ఉందన్న, మీరు ఏది చెబితే అది చేస్తారని కూడా ఆ రోజు కూడా నేను బహిరంగ కూడా ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈరోజు ఓడిపోయా అంటున్నారు. మరి 2009కి 1999, 2004 9 గెలిచా కదా నేను. అదే వ్యక్తి మీద ఎవరైతే నా మీద ఓడిపోయారో ఆ వ్యక్తి మీద దగ్గర పోటీ చేసింది. అప్పుడు గెలవగలను, ఇప్పుడు ఎందుకు గెలవలేను? గెలిచే వాళ్ళకి టికెట్ ఇస్తా, ఓడిపోతాడు ఇచ్చావనేది అది కరెక్ట్ అయిన ఆలోచన కాదు, కరెక్ట్ అయిన పద్ధతి. ఓటమి గెలుపులో సహజం. నా జీవితంలో ఓటమి గెలుపులు చూసా, గెలుపులు చూసా, అనేక అవమానాలు చూసా, అనేక ఇబ్బందులు చూసాం, అనేక బెదిరింపులు చూశాను. అన్ని విధాలుగా ఓడిపు గెలిచినప్పుడు ఏదో పొంగిపోవటం కానీ ఓడిపోయినప్పుడు ఏదో విధంగా ఉంటాయనేటువంటి నైజం కలిగినటువంటి వ్యక్తిగా గెలిపోవటం సహజం.